ఎంత పని చేసావు ఆనంద్?
ఆ విధం నీ మీద చేసుకుంటే భరించలేకపోయాను.
అందుకని ఓ దెబ్బ కొట్టాలి గాని మేడ మించి తోసేస్తావా?
అది కాదు లిల్లీ, అతన్ని మేడమే నేను తొద్దామని నేను అనుకోలేదు. నేను కొట్టిన దెబ్బలకు అతను అలా పడిపోవటం నాకే ఆశ్చర్యంగా ఉంది. అతనికి ఎలా ఉంచి చూస్తాను.
అయిందేదో అయింది, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు ప్లీజ్.
లిల్లీ, లిల్లీ,
ఏం జగ్గు, ఏమైంది?
ఘోరం జరిగిపోయింది. రావు గారు చచ్చిపోయారు.
చచ్చిపోయాడా?
మేనేజర్ రామ్సింగ్ ఏమన్నాడు?
పోలీసులు రాక తప్పదంటున్నాడు.
నువ్వు వెళ్ళు, రామ్సింగ్ని ఫోన్ దగ్గరికి రమ్మనమను.
అలాగే లిల్లీ.
నువ్వేం కంగారు పడకు, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డుంది. Take it easy. Hello manager Ram Singh please.
నేను రామసింగ్ను మాట్లాడుతున్నాను మేడం. పోలీస్ వ్యాన్ వచ్చేసింది. ఆనందబాబును కాపాడటం కష్టం.
No no, ఆనందిని కాపాడాలి, కేసు మాఫ్ చేయాలి, శవాన్ని మాయం చేయాలి, ఎంత ఖర్చైనా సరే.
ఖర్చంటే మాటలా మేడం? ఎందరి చేతులు తడపాలి, ఎన్ని జేబులు నింపాలి. కనీసం 1,00,000 రూపాయలన్నా కావాలి.
1,00,000 రూపాయలా?
1,00,000 రూపాయలే?
ఓకే, డబ్బుకి ఏర్పాటు చేస్తాను. మరో విషయం, ఆనందు నేను ఈ రోజు మెడ్రాస్లోనే ఉన్నాం, మన హోటల్లోనే. దానికి ఏర్పాటు చేయి, అర్థమైందా? ఓకే.
ఏంటి 1,00,000 రూపాయల? పైగా ఇప్పుడు ఇస్తాను, ఎక్కడి నుంచి తెస్తావు, ఎలా ఇస్తావు?
మీ నాన్నగారిని అడుగు.
మా నాన్నగారిని అడిగా, ఆయనకి ఈ విషయం తెలిస్తే నన్ను పోలీసులు అప్పచెప్పి ఆయన ఊరిపోసి చేస్తారు.
మరి ఎలాగా? ఎలాగైనా క్యాష్ కావాలి. ఇంత ఆస్తుంది, 1 lakh rupees దొరకవు. ట్రై చేయి డార్లింగ్, ప్లీజ్.
సరే సర్లే, నీకోసం తెస్తాను.
ఇదేంటి చిన్నబాబు ఇంత ఎర్లీగా వచ్చేసారు? పర్సనల్ ఇంకా రెడీ చేయలేదు, చేయమంటారా?
ఈ రాత్రి పర్సనల్ గెస్ట్ డిస్టర్బ్ చేసేవాడు పళ్ళు రాలు కొడతాను.
ఇంత ఆస్తుందే 1,00,000 రూపాయలు తేలేవా? ఇంత ఆస్తుందే 1,00,000 రూపాయలు తేలేవా?
Hi Lily, success.
Hi, good.
డబ్బు మాత్రం కొంచెం తక్కువగా దొరికింది. నగలమ్మితే 2-3 లక్షలు రావచ్చు. వెంటనే అమ్మేద్దాం.
ఇక్కడ ఈ నగలు అమ్మితే డేంజర్. నువ్వేం కంగారు పడకు, నేను చెప్తాను. జగ్గు,
ఏమా?
ఈ డబ్బు తీసుకెళ్ళి మేనేజ్ చేయి, మిగతాది నేను వెళ్ళి పంపిస్తాను. ఓకే?
అలాగే.
ఏం జరిగింది లక్ష్మి?
చిన్నప్పటి ఖాళీ నగలన్నీ మాయమయ్యాయి. ఇది ఎవరు చేసిన పనో నాకు అర్థం కావటం లేదండి.
ఇంకెవరి పని? మరి గణపతి, వెళ్ళి అబ్బాయిని పిలుచుకురారా.
ఏమండి, ఏమిటి మీరనేది?
ఏమిటా నీ అనేదేదో ఇప్పుడే నీకు అర్థమవుతుంది. వెళ్ళి అబ్బాయిని పిలుచుకురమ్మంటే చూస్తుంది చుట్టావేరా? వెళ్ళు.
ఆయన లేరండి. నైట్ 12ంటికి నేను ఇచ్చిన మందు తాగేసి వెళ్ళిపోయారండి.
రాత్రులు మందులు సోడాలు సప్లై చేస్తున్నావు అనమాట. ముందు నిన్ను షూట్ చేయాలరా.
మందు అంటే మరేం కాదు, నేనే అబ్బాయి గారికి ఒక మాత్ర ఇచ్చాను. అబ్బాయి గారికి స్లీపింగ్ ఇన్ the walk, నిద్రలో నడిచే జబ్బు ఉంది. అలా నడుస్తూ నడుస్తూ ఇలా వచ్చుండాలి. వచ్చేను కదా అని ఇనపెట్టి తెరిచుండాలి, తెరిచేను కదా అని నగలు చూసుండాలి, చూశాను కదా అని నగలు తీసుకుని అలా పట్టుకుపోయి ఉండాలి. ఇక పట్టుకుపోండి, ఈ మందు ప్రారంభించానుగా.
డాక్టర్, అడ్డమైన రోగాల పేర్లు చెప్పి వాడిని వెనకేసుకురావద్దు. చూసావా లక్ష్మి, తల్లి నగలని ఆలోచించకుండా కూడా పట్టుకుపోయాడు. ఎక్కడో అమ్మపోతాడు, అసలు విషయం బయటపడుతుంది. ఎంత అప్రతిష్ట.
వాడికి ఎంత డబ్బు కావాల్సిన నన్ను అడిగితే నేను ఇచ్చేవాడిగా, ఎందుకు ఈ దొంగ బుద్ధి?
ఏమిటండి మీరు వాడు తీసినట్టే మాట్లాడుతున్నారు?
వాడు కాకపోతే ఇంకెవరు తీస్తారే? వాడు ఆడింది ఆట పాడింది పాటగా వదిలేయబట్టే ఇలా దొంగ తయారయ్యాడు. పోలీసులకు అప్పగించి జైల్లో పెట్టిస్తే గానీ బుద్ధి కాదు. బావా తొందరపడుతున్నాం, వాడు సొమ్ము వాడు పట్టుకెళ్ళాడు. ఈ పాటి నేరానికి మన అబ్బాయిని మనం జైల్లో పెట్టిస్తే మన పరువు ఏమవుతుంది? సుందరం, సొమ్ము పోయినందుకు పరువు పోయినందుకు కాదయ్యా నా బాధ. వెలగవలసిన వాడి జీవితం ఇలా తగలబడిపోతుంటే తండ్రిగా చూడలేకపోతున్నానయ్యా, అదేనయ్యా నా బాధ.
ఏమండి?
లక్ష్మి,
ఇక్కడే ఉన్నానండి,
వాడు రాలేదుగా?
వస్తూ ఉంటాడండి.
అబ్బాయి నడక నేర్చుకునే రోజుల్లో చేయి పట్టుకు నడిపించాను. నడుస్తున్నాడు కదా అని సంబరపడ్డాను, చెయ్యి వదిలేశాను. ఆ నడక ఇలా చెడు నడకగా మారుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు లక్ష్మి, అనుకోలేదు.
ఊరుకోండి.
ఊరుకోక ఏం చేస్తాను? పిల్లల్ని పెంచుకోవచ్చు, కానీ వాళ్ళ మీద ఆశలు పెంచుకోకూడదు. ఇదంతా గతం నా మీద తీర్చుకుంటున్న కక్ష. ఏనాడో నేను చేసిన పాపాన్ని అనుభవిస్తున్న శిక్ష. అవును, అనుభవించాలి, అనుభవించాలి.
ఏదమ్మా వాయించండి.
సరి గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా.
అత్తయ్య గారు. ఏమిటి సీత, ఇంత పొద్దుగా సంగీతానికి వచ్చేసావు?
కాదండి, పాఠానికి సాయంత్రం వస్తాను. ఇప్పుడు
ఆహా, అబ్బాయి కోసం వచ్చావా? ఒరేయ్ మోహన్,
తెల్లవారి ఎంతసేపు అయింది, ఇంకా మీ అబ్బాయి దొరికేనా?
ఓహో, అదే ప్రొద్దున్నే లేచేది పని లేని కోడి, పాలిచ్చే ఆవు, పాల కోసం ఇచ్చే పసిపాలు. ఇక మనలాంటి పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు, మహాత్ములు, మహానుభావులంతా కూడా ఆలస్యంగా లేస్తారు, ఆలస్యంగా పడుకుంటారు.
అయ్యో, నువ్వు వింటున్నావు తెలియక నోరెత్తాను, నీ దండగా ఆఫ్ చేయి తండ్రి.
అలాగే తల్లి.
అవును, మన ప్రోగ్రాం మర్చిపోయావా?
మరుపున్నది మానవ సహజం. I'm sorry. అందులోనూ మనలాంటి పెద్దవాళ్ళకి చెప్పే పని లేదు. అసలు నిన్న చెప్పిన మాట కంటే కూడా రేపు చెప్పబోయే మాటను గురించి జాగ్రత్తగా ఆలోచించాలన్నది మన సిద్ధాంతం.
ఓహో, మర్చిపోయావా? అయితే వెళ్ళొస్తా.
అవును, వచ్చిందాన్ని వెళ్ళటం ఎందుకు, వెళ్ళేదాన్ని మళ్ళీ వస్తానని చెప్పడం ఎందుకు?
కోపం వచ్చి.
కోపం అన్నది చాలా డేంజరస్ విషయం. తన కోపమే తన శత్రువు అన్నారు పెద్దలు. అసలు మనిషి కోపంలోనే పొరపాటు, ఆ పొరపాట్లోనే పాపం చేస్తాడు. అందుకే కోపమే మహాపాపం, అదే పెద్ద శాపం.
అత్తయ్య గారు, మీ అబ్బాయికి పాలు బదులు వసపోసినట్టున్నారు, అందుకే ఈ నస.
అరే ఏమిట్రా గొడవ? ఎక్కడికో వెళ్ళాలనుకున్నారు, త్వరగా రెడీ అయ్యి వెళ్ళకూడదు?
అలాగేనమ్మా. ఆనాడు శ్రీరామచంద్రుడు పితృవాక్య పరిపాలనార్థం అర్ధాంగితో అడవికి వెళ్ళాడు. ఈనాడు ఈ మోహనుడు మాతృవాక్య పరిపాలనార్థం ఈ అర్రతో బయటికి వెళ్తున్నాడు. రారు.
వెళ్ళొస్తామమ్మా.
రామ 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 రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ రామేతి రామ రామ రామేతి రమే రామ మనోరమే.
శాస్త్రి గారు, ఏమిటి కోలాహలంగా ఉంది?
అయ్యా కళ్యాణం అండి, కళ్యాణం.
ఎవరి కళ్యాణం అండి?
ఒకదనే ఉందండి, దివ్యమైన ముహూర్తం. మనసులు కలిసిన వాడు ఎవరైనా చేసుకోవచ్చు. లోకేశుడైన శ్రీరామచంద్రమూర్తి జగజ్జని సీతామహాలక్ష్మి చేపట్టిన ముహూర్తం, మహత్తరమైన ముహూర్తం బాబు.
సీత, ముహూర్తం మహత్తరంగా ఉందట, కానీ చేద్దామా?
చాలే, ఇంతకాలం ముహూర్తం కోసమే ఆగినట్టు.
అవును మరి.
సిగ్గు లేకపోతే సరే. కొంతకాలం డిగ్రీ రాలేదని, ఆ తర్వాత ఉద్యోగం లేదని, ఆ తర్వాత ఇది లేదని, తర్వాత అది లేదని ఊరికే వాయిదాలు వేసుకుంటూ పోయావు. ఇప్పుడు ముహూర్తం దొరికిందంట, పెళ్లి చేసుకుంటాడంట. వచ్చాడు మనగాడు.
ఇదే ముహూర్తం లేదు. ఈ ముహూర్తంలో చేసుకున్న శ్రీరామచంద్రుడు మాత్రం ఏం సుఖపడ్డాడు కనుక? రాజ్యం పోయిందా? 14 సంవత్సరాలు అరణ్యవాసం చేశాడా? ఆకులు అలమలు తిన్నాడా? కటిక నేల మీద పడుకున్నాడా? ఆ తర్వాత భార్య వియోగమా? ఆ తర్వాత సీతామహాలక్ష్మి అగ్ని ప్రవేశమా? ఆ మహాతల్లి మాత్రం ఏం సుఖపడింది కనుక?
ఆ సుఖం నీకేం తెలుసులే. మనసిచ్చిన వాడితో పాటు అడవిలో ఉంటే ఏ, అయోధ్యలో ఉంటే ఏ, తాళి కట్టిన వాడిని అడుగులు అడుగు వేసుకుంటూ నడుచుకుంటూ పోతుంటే ఎంత ఆనందం, ఎంత అదృష్టం. అది అందరికీ రాదు.
ఏమిటి సీత,
ఏం లేదు, నేను నీతో పాటు ఎక్కడెక్కడికో వెళ్ళాను, ఏమేమో చూశాను.
వెళ్ళావు? నేను పక్కనుంటే ఎక్కడెక్కడికో వెళ్ళి ఏమేమో చూడటం నీకు అలవాటే, కానీ నన్ను మాత్రం ఎక్కడికి తెప్పకుండా మా ఇంటికి తీసుకెళ్ళు. పద.